Hi, hello, namaste. Welcome to my YouTube channel Drama of Life. District magistrate అయిన కలెక్టర్ గారు సాధారణ దుస్తుల్లో తన స్నేహితురాలితో కలిసి స్కూటీలో బయటికి వెళ్లారు. హోలీ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పోలీస్ అతను వాళ్ళను ఆపి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఆ తర్వాత కలెక్టర్ గారు ఏం చేశారో అనేది వింటే అందరికీ దిమ్మ తిరిగిపోతుంది. హోలీ పండగ భారతీయ సంస్కృతిలో ఒక భాగం. ఆ రోజు ప్రతి వీధి, ప్రతి ఊరు రంగులతో నిండిపోయి ఉంటుంది. ప్రతి ముఖంపై రంగులతో చిరునవ్వు చిగురించి ఉంటుంది. ప్రతి ఇంట్లో సందడి నెలకొని ఉంటుంది. ప్రజలందరూ వాళ్ళ కష్ట నష్టాలను మర్చిపోయి స్నేహితులతో, బంధువులతో కలిసి రంగులు పూసుకుంటూ ఆహ్లాదంగా గడుపుతారు. దీనివల్ల జీవితం అనేది సంతోషాలమయంగా మారుతుంది. దాన్ని అందరితో పంచుకుంటూ ఆనందంగా గడపాలి అనేది ఈ పండగ యొక్క సందేశం. ఒకవైపు ఆనందాలతో, సంతోషాలతో ప్రజలు చిన్న పెద్ద, ధనిక పేద తేడా లేకుండగా మమేకమై పండగలు జరుపుకుంటూ ఉంటే, మరోవైపు కొంతమంది స్వార్థపరులు ఈ రోజును ఆసరాగా తీసుకొని తమ శక్తి సామర్థ్యాలను ఉపయోగించి గూండాయిజం ప్రదర్శిస్తూ ఉంటారు. సాధారణ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. ఈ కథ కూడా హోలీ పండుగ రోజు స్వార్థపరులైన పోలీస్ చేసిన భయంకరమైన సంఘటన గురించి తెలియజేస్తుంది. ఈ కథ నిజాయితీ పరురాలైన ఒక ఉన్నత ఉద్యోగి ఎదుర్కొన్న సమస్యను ఎలా పరిష్కరించిందో తెలుపుతుంది. అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటుంది. హోలీ రోజు కలెక్టర్ గారు సాధారణ దుస్తుల్లో ఎటువంటి సెక్యూరిటీ లేకుండగా స్కూటీ పైన తన అమ్మగారి ఇంటికి వెళ్తున్నారు. సాధారణ రోజుల్లో ఆమె తన వాహనంలో వెళ్తుంటే దానికి వెనక ముందు సెక్యూరిటీ సిబ్బంది ఉండేవారు. కానీ ఈరోజు ఆమె హోలీ పండుగను సమాజంలో సాధారణ వ్యక్తిగా జరుపుకోవాలని ఇష్టపడ్డారు. తన స్వతంత్రాన్ని ఆస్వాదించాలి అనుకున్నారు. ఆమె చిరునవ్వుతో తెల్లటి కుర్తాను ధరించి ఒక సాధారణ మహిళలా తయారయ్యారు. అసలు ఆమెను ఎవ్వరు కూడా జిల్లా కలెక్టర్ అని గుర్తుపట్టని విధంగా ఉన్నారు. ఆమెతో పాటు ఆమె స్నేహితురాలు స్కూటీలో వెనకాల కూర్చొని ఉన్నారు. దారి వెంట హోలీ సంబరాలు చూస్తూ ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. దారి వెంట అందరూ రంగులు చల్లుకుంటూ డ్రమ్స్ వాయిస్తూ ఆహ్లాదకరంగా గడుపుతున్నారు. ఆ వాతావరణం చూసి కలెక్టర్ గారి ముఖంలో కూడా చిరునవ్వు చిగురించింది. కానీ ఆమెకేం తెలుసు, అతి కొద్ది దూరంలోనే తన సామర్థ్యానికి, తెలివితేటలకు, నిజాయితీకి మరియు అధికారానికి పెద్ద పరీక్ష ఉండబోతుందని.
కలెక్టర్ గారు మెల్లగా తన స్కూటీలో ముందుకు కదులుతూ ఉన్నారు. అందరినీ చూసి ఆమెకు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి బంధుమిత్రులతో హోలీ జరుపుకోవాలని మనసులో అనుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆమె బండి దారిలో ఉండే ఒక చెక్పోస్ట్ దగ్గరికి చేరిందో ఆమె చూపు అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్పై పడింది. అక్కడ కొంతమంది పోలీసులు యూనిఫామ్ వేసుకొని నిలబడి ఉన్నారు. వాళ్ళక్కడి నుంచి వెళ్ళే వాహనదారుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు. కలెక్టర్ గారికి ఇది చూసి చాలా విచిత్రంగా అనిపించింది. కానీ ఆమె ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోకుండా ముందుకు కదిలారు. కానీ అప్పుడు ఒక భారీ శరీరం ఉన్న లావుపాటి మీసాలు కలిగిన ఒక కానిస్టేబుల్ వాళ్ళ ముందుకు వచ్చి ఆపమని చెయ్యి పైకెత్తి సైగ చేశాడు. కలెక్టర్ గారు సావధానంగా స్కూటీని ఆపారు. పోలీస్ అతను ఆమెను కింది నుంచి పై వరకు చూసి నడుముపై చెయ్యి వేసుకొని భీకరమైన స్వరంతో, ఎక్కడికి వెళ్తున్నారు మేడం అని అడిగాడు. హోలీ పండుగ జరుపుకోవటానికి నేను మా ఇంటికి వెళ్తున్నాను అన్నారు. కానిస్టేబుల్ నవ్వుతూ తమ సిబ్బంది వైపు చూస్తూ కోపంగా ఆమె వైపు తిరిగి, మరి మా హోలీ ట్యాక్స్ ఇవ్వకుండగా ఇక్కడి నుంచి వెళ్తారా అని అన్నాడు. కలెక్టర్ గారికి కోపం వచ్చి ఆమె బ్రేక్ని గట్టిగా ఒత్తి, హోలీ ట్యాక్సా? అదేం ట్యాక్సు? ఏ చట్ట ప్రకారం దీన్ని విధించారు? అప్పుడు ఆ కానిస్టేబుల్ గట్టిగా నవ్వి, మేడం, చట్టం మేమే చేస్తాం. ఇక్కడి నుంచి ఏ బండి వెళ్ళినా మాకు హోలీ ట్యాక్స్ కట్టే వెళ్ళాలి, లేకపోతే బండి ఇక్కడే ఆగిపోతుంది. ఇది విని కలెక్టర్ గారికి పరిస్థితిని అర్థం చేసుకోవటానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఇతను ఒక లంచగొండి ఉద్యోగి, ప్రజలపై బలవంతంగా బలుపు చూపి డబ్బులు తీసుకుంటున్నాడు. కలెక్టర్ గారు తన కోపాన్ని అదుపు చేసుకొని ప్రశాంతంగా, ఏ చట్టాన్ని ఉల్లంఘించానని మీరు నన్ను ఆపారో తెలుపాలి, దానికి చలానా రాయాలి, లేకపోతే నేను మీకు డబ్బును కట్టను అన్నారు. ఆ కానిస్టేబుల్ ముఖం ఎర్రగా మారిపోయింది. నీకు చట్టం బాగా తెలిసినట్టుంది, నీకిప్పుడే చట్టం రుచి చూపిస్తాను అంటూ స్కూటీ తాళాలు తన చేతుల్లోకి తీసుకొని, వీళ్ళిద్దరినీ స్టేషన్కి తీసుకెళ్ళండి అని తన సహచరులకు ఆదేశించాడు. వీళ్ళు ఎప్పటి వరకైతే డబ్బు కట్టరో అప్పటి వరకు స్టేషన్లోనే ఉంచండి, అప్పుడే స్కూటీని ఇవ్వండి అన్నాడు. కలెక్టర్ గారి స్నేహితురాలు ఆందోళన పడింది. కానీ కలెక్టర్ గారు ఏ విధమైన ఆందోళన పడకుండగా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని, ఒకవేళ మీరు ఇలా చేస్తే దాని పర్యవసనం చాలా తీవ్రంగా ఉంటుంది అన్నారు. కానీ కానిస్టేబుల్కు ఇప్పటి వరకు తెలియదు అతను ఎవ్వరితో తలబడబోతున్నాడు అని. ఆ కానిస్టేబుల్ చేతితో రంగును తీసుకొని కలెక్టర్ గారికి బలవంతంగా పూయబోయాడు. భయపడొద్దండి, హోలీ చేద్దాం మేడం, మాకు కూడా రంగులు పూసే హక్కు ఉంది అంటూ చేతిని ముందుకు చాపాడు. కలెక్టర్ గారు మెరుపు వేగంతో అతని చేతిని పట్టుకున్నారు మరియు గట్టిగా విదిలించేసరికి వెనక్కి పడ్డాడు పోలీస్ అతను.
కొన్ని క్షణాలు అక్కడ నిశ్శబ్దం నెలకొంది. ఆ కానిస్టేబుల్ మరియు అక్కడి సిబ్బంది అంతా ఏం జరుగుతుందో తెలియక ఆశ్చర్యపోయారు. ఆమె ఒక సాధారణమైన మహిళ కాదు. పోలీస్ వారితో ఇంత కటువుగా ఎలా వ్యవహరిస్తుంది? కానీ ఇప్పుడు పరిస్థితి వికటించింది. కానిస్టేబుల్ కోపంగా లేచి గట్టిగా అరుస్తూ, ఇప్పుడు చూస్తాను నీ సంగతి. ఈ చట్టం ఉపయోగించి నీకు విధించే శిక్ష జీవితాంతం నువ్వు మర్చిపోలేవు అని అతను ఏదో చెయ్యబోయేలోపు కలెక్టర్ గారు ఆమె ఫోన్ని తీసి ఒక నెంబర్కి డయల్ చేశారు. వెంటనే నా లొకేషన్ తీసి అక్కడికి ఫోర్స్ పంపించండి అన్నారు. ఇది విని అక్కడ ఉన్న కానిస్టేబుల్ మరియు అతని సిబ్బంది గట్టిగా నవ్వారు. కానీ కొన్ని నిమిషాలలోనే వాళ్ళ ముఖంపై చిరునవ్వు కనుమరుగైపోతుంది. అనుకోకుండగా ఉన్నట్టుండి రోడ్లు పోలీసుల సైరన్లతో మారుమ్రోగిపోయింది. కొంతసేపటికి అనేక పోలీస్ వాహనాలు అక్కడికి వచ్చి ఆగాయి. ఒకరి తర్వాత ఒకరు ఆయుధాలతో పోలీస్ వారు బండ్లు దిగారు. వాళ్ళంతా తిన్నగా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి సెల్యూట్ చేశారు. కానిస్టేబుల్ మరియు అతని సిబ్బందికి ఏం జరుగుతుందో తెలియక చెమటలు పట్టిపోయాయి. వాళ్ళలో వణుకు పుట్టింది. ఈమె ఎవరో పెద్ద అధికారి ఉన్నట్టున్నారు అనుకున్నారు వాళ్ళు. కలెక్టర్ గారు ఆ కానిస్టేబుల్ని చూసి, చెప్పు, ఇక్కడ చట్టం ఎవరిది నడుస్తుంది అన్నారు. అక్కడ ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. కానిస్టేబుల్లో ఉన్న పొగరు అణిగిపోయింది. అతనికి నోటి నుంచి మాట రావటం లేదు. శరీరం వణుకుతూ ఉంది. అతనికి చెమటలు పట్టి బిత్తరపోయి దిక్కులు చూస్తూ ఉన్నాడు. కొన్ని నిమిషాల ముందు అతను ఎవరినైతే సాధారణ మహిళగా భావించి జులుం ప్రదర్శించాడో అదే మహిళ జిల్లాలోని పెద్ద అధికారిగా ఉంది. అతను ఒక్కసారిగా తన ముఖంపై ఏర్పడిన చెమటను కర్చీఫ్తో తుడుచుకున్నాడు. దిక్కులు చూస్తూ ఉన్నాడు. కానీ అప్పటికే సమయం మించిపోయింది. పోలీస్ అధికారులంతా అతన్ని చుట్టుముట్టేసరికి అతనికి ప్రాణం పోయినంత పనయ్యింది. అతను ఒక కానిస్టేబుల్ వైపు చూసి వణికే స్వరంతో మెల్లగా, వెంటనే సార్కి ఫోన్ చేయి, పరిస్థితి చేజారిపోయింది అని చెప్పు అన్నాడు. కానీ అతని స్వరంలో ఇంతకుముందు ఉన్నంత గర్వం కానీ దమ్ము కానీ లేదు. అటువైపు కలెక్టర్ గారు అదే ధీమాతో గర్వంగా నిలబడి ఉన్నారు. ఆమె ముఖంలో కోపం కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. కానీ ఆమెలో చట్టంపై ఉన్న నమ్మకం, నిబద్ధత చెక్కు చెదరలేదు. ఆమె ఒక అడుగు ముందుకు వేసి గట్టి స్వరంతో, ఈ కానిస్టేబుల్ని అరెస్టు చేయండి అని ఆదేశించింది. ఇతను చట్టవిరుద్ధంగా వ్యవహరించినందుకు, మహిళలతో అనుచితంగా ప్రవర్తించినందుకు, డబ్బులు వసూలు చేస్తున్నందుకు మరియు చట్టాన్ని అతిక్రమించినందుకు అతడిపై కేసులు పెట్టండి. ఎప్పుడైతే కానిస్టేబుల్ చెవిన ఈ మాటలు పడ్డాయో అతనికి కాళ్ళ కింద నేల కంపించినట్టుగా అనిపించింది. అతను చేతులు జోడించి, మేడం, నాతో తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి అని ప్రాధేయపడ్డాడు.
మీరు కలెక్టర్ గారు అని నాకు అని అంటుండగానే కలెక్టర్ గారు కలిగించుకొని కోపంగా, నువ్వు చేసింది తప్పు కాదు, ఒక నేరం. నువ్వు రోజు ఎంతమందిని ఇలా ఇబ్బందులకు గురి చేస్తున్నావో ఎవరికి తెలుసు? ఇప్పటి వరకు ఎవ్వరూ నోరెత్తలేదు, కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. కానిస్టేబుల్ పూర్తిగా భయపడిపోయాడు. ఈ రోజు తనని అరెస్టు చేస్తే అతని ఉద్యోగంతో పాటు తన పరువు, ప్రతిష్ట, బలం అంతా సమూలంగా నాశనమైపోతుంది. ఇన్ని రోజులు ఎవరినైతే చూసుకొని నేను విర్రవీగానో ఇక వాళ్ళందరూ నన్ను గుర్తుపట్టనట్టుగా వ్యవహరిస్తారు. అతను చివరి ప్రయత్నంగా, అమ్మా, మీరు సరే అంటే ఈ విషయాన్ని ఇక్కడే సెటిల్ చేసుకుందాము. నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటాను, మీకు సేవ చేసుకుంటాను అన్నాడు. కానీ కలెక్టర్ గారికి ఇలాంటి వాంచకులంటే అసహ్యం. ఆమె ఒక అడుగు ముందుకేసి, మీలాంటి వాళ్ళ వల్లే పోలీసులు అహర్నిశలు కష్టపడి కుటుంబాలను వదిలి శాంతి భద్రతలను కాపాడటంలో నిమగ్నమైన సరైన గుర్తింపు రాకపోవటానికి కారణమవుతుంది. పోలీసుల అసలు పని ప్రజలను రక్షించటం, భక్షించటం కాదు. ఆమె ఒక సైగ చేయటంతో పోలీస్ వాళ్ళు ఆ కానిస్టేబుల్కి సంకెళ్ళు వేశారు. అక్కడ ఉన్న ప్రజల ముఖాలలో చాలా ఆనందం కనబడింది. ఎందుకంటే ఆ కానిస్టేబుల్ అందరినీ లంచం కోసం హింసించేవాడు. కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా అతని మీద కఠినమైన చర్య తీసుకోవటం జరిగింది. కానిస్టేబుల్ని జీపులో ఎక్కించారు. అతను పదే పదే ఎవరికో ఫోన్ చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అవతలి వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. తన అదృష్టం కూడా తనని వదిలేసినట్లుగా అనిపించింది అతనికి. అప్పుడే పక్కన ఉన్న కానిస్టేబుల్ అతని ఫోన్ని లాక్కొని, ఇక నువ్వు ఫోన్లో కాదు జైల్లోనే మాట్లాడాల్సి ఉంటుంది అన్నాడు. ఇదంతా చూసి అక్కడున్న ప్రజలు చప్పట్లు కొట్టారు. కలెక్టర్ గారికి తెలుసు ఈ లంచగొండితనం కేవలం కానిస్టేబుల్తోనే ఆగదు అని. తన ఆఫీస్కి ఫోన్ చేసి ఈ పోలీస్ స్టేషన్ మొత్తాన్ని ఎంక్వైరీ చేయాలని ఆదేశించారు. ఇంకా ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని వెలికి తీయాలని సూచించారు. అతి కొద్ది సమయంలోనే ఈ విషయం జిల్లా మొత్తం మారుమ్రోగిపోయింది. పత్రికలు, న్యూస్ ఛానల్స్ మరియు సోషల్ మీడియాలో ఒక ఊపు ఊగింది. కలెక్టర్ గారు కానిస్టేబుల్ని రోడ్డుపై అరెస్టు చేయటం పోలీస్ వ్యవస్థలోనే ఒక ప్రకంపనను తీసుకొని వచ్చింది. కానీ కథ అక్కడితో ముగియలేదు. కథ ఇప్పుడే మొదలయ్యింది. కానిస్టేబుల్ని సంకెళ్లతో చూడటం అక్కడి ప్రజలలో చైతన్యాన్ని తీసుకొని రావటమే కాకుండా పోలీసులలో ఒక వణుకు పుట్టించింది. ఆ ఏరియాలో బాగా పేరు ప్రఖ్యాతలు ఉన్న ఆ కానిస్టేబుల్ అందరి మీద అజమాయిషీ చేస్తూ ఉండేవాడికి ఈ దుస్థితి పడుతుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు.
Collector గారు ఒక్కసారి ప్రజల వైపు చూసి, ఇక నుంచి ఏ పోలీస్ అధికారి అయినా ప్రభుత్వ ఉద్యోగి అయినా మిమ్మల్ని లంచం అడిగినట్లయితే అతనికి వ్యతిరేకంగా నాకు కంప్లైంట్ చేయండి. అతని ఫోటోను లేదా వీడియోను కూడా తీయండి. మీరు ఎప్పటి వరకైతే కంప్లైంట్ చేయకుండగా భయపడుతూ ఉంటారో ఇలాంటి వాళ్ళు మిమ్మల్ని దోచుకుంటూనే ఉంటారు. అక్కడ ఉన్న ప్రజల గుంపులో నుంచి ఒక ముసలి వ్యక్తి, అమ్మ, మాకు పుట్టినప్పటి నుంచి భయపడటమే నేర్పారు. పోలీసులకు వ్యతిరేకంగా ఎటువంటి పని చేయకూడదు, వాళ్ళతో గొడవ పడకూడదు, అలా చేస్తే మనపైనే తిరిగి కేసులు పెడతారు అన్నాడు. ఆయన మాట విని కలెక్టర్ గారు ముందుకు కదిలి ఆయన చెయ్యి పట్టుకొని, ఇక భయపడే కాలం పోయింది, తప్పు చేసిన వాళ్లను శిక్షించే సమయం వచ్చింది. కలెక్టర్ గారు అక్కడ ఉన్న ఒక ఆఫీసర్ని పిలిచి, స్టేషన్కి తీసుకెళ్లిన ఇతని చరిత్రను అంతా ఒక రిపోర్ట్ రాసి నాకు పెట్టండి. ఇతను ఇంతకుముందు ఏమైనా కేసుల్లో ఉన్నాడా ఎంక్వైరీ చెయ్యండి అనింది. ఇదంతా విని ఆ కానిస్టేబుల్ ముఖం తెల్లబోయింది. ఇక నా పనైపోయింది అనుకున్నాడు. ఆ గుంపులో ఉండే కొంతమంది ఇది కేవలం చూపించటానికి మాత్రమే కానీ అతనిపై ఎటువంటి చర్యలు ఉండవు అని గుసగుసలాడుతున్నారు. కానీ విషయం అక్కడితో ముగియలేదు. కలెక్టర్ గారి పర్సనల్ టీం ఆ స్టేషన్లోకి ప్రవేశించింది. అందులోని రికార్డులను అన్నిటినీ తిరగతోడటం మొదలుపెట్టింది. అక్కడ దొరికిన కొన్ని ఆధారాలు చాలా నెలల నుండి ప్రతి పండక్కి మరియు అతని సహచరులు ఆ స్టేషన్ పరిధిలో డబ్బులు వసూలు చేస్తున్నట్టు ఆధారాలు దొరికాయి. అంతేకాకుండా ఎంతోమంది నిర్దోషులపై బూటకపు కేసు కట్టి వాళ్లను హింసించి వాళ్ళ నుంచి డబ్బు తీసుకున్నట్లుగా తెలిసింది. ఎప్పుడైతే ఈ ఫైల్స్ అన్నిటినీ కలెక్టర్ గారి ముందు ఉంచారో ఆమె ప్రతి ఫైలు క్షుణ్ణంగా చూసి కఠిన స్వరంతో, ఇది కేవలం ఒక కానిస్టేబుల్ పని కాదు, ఇందులో అందరి ప్రమేయం ఉంది. ఈ రోజు నుంచి ఈ పోలీస్ స్టేషన్ సీల్ చేయటం జరుగుతుంది. ఈ స్టేషన్లో ఉండే పోలీసుల అందరిపై విచారణ జరుగుతుంది. అక్కడున్న పోలీసులలో ఆందోళన మొదలయ్యింది. ఎవ్వరు కూడా తలెత్తి కలెక్టర్ గారిని చూడలేకపోయారు. అందరూ తల దించుకొని ఉన్నారు. అప్పుడే ప్రజలలో నుంచి ఒక మహిళ ముందుకు వచ్చి కన్నీటి పర్యంతమయ్యింది. కలెక్టర్ గారు ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగారు. ఈ కానిస్టేబుల్ నా కొడుకుపై దొంగ కేసు కట్టి అతన్ని వదిలిపెట్టడానికి 25,000 లంచం తీసుకున్నాడు. ఇతన్ని అరెస్టు చెయ్యకపోతే మా లాంటి వాళ్లను ఎంతో మందిని హింసించేవాడు అంది. అప్పుడే కొందరు అతను చట్టవిరుద్ధంగా చలానాలు వేసేవాడు అని, మరికొందరు బెదిరించి మా దగ్గర డబ్బులు తీసుకునేవాడని కంప్లైంట్ చేశారు. ఇదంతా విని కలెక్టర్ గారు గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఇక ఇలాంటి పోలీస్ వాళ్ళ వల్ల మీకు ఇబ్బందులు ఉండవు, అలాంటి వారందరికీ శిక్ష పడుతుంది, మీరు ధైర్యంగా ఉండండి, దయచేసి మాకు సహకరించండి అని అంటుండగా అప్పుడే కలెక్టర్ గారి ఫోన్ మోగింది.
అవతలి నుంచి ఎస్పీ గారు ఆందోళనతో కూడిన స్వరంతో మాట్లాడుతూ, మీరిప్పుడు తీసుకున్న ఈ చర్య చాలా దూరం వెళ్తుంది. ఈ కానిస్టేబుల్ పైన చాలామంది చేతులు ఉన్నాయి. ఈ విషయాన్ని ఇక్కడే ముగిస్తే మంచిది అన్నాడు. కలెక్టర్ గారు నవ్వుతూ, చట్టాన్ని రక్షించే వాళ్ళే భయపడితే సామాన్య ప్రజలను ఎవరు రక్షిస్తారు? ఎస్పీ గారి మాటలు విని కలెక్టర్ గారు, ఈ విషయం తాను అనుకున్నంత చిన్నది కాదు, అంతకు మించి చాలా పెద్దది. దీని వెనకాల ఒక పెద్ద యంత్రాంగం ఉంది. అది కానిస్టేబుల్ని కాపాడటానికి ఎన్నో ప్రయత్నాలు చేయవచ్చు, కానీ ఎట్టి పరిస్థితులలోనూ అది నేను జరగనివ్వను అని కలెక్టర్ గారు భీష్మించుకొని కూర్చున్నారు. అతని వెనకాల ఎవరున్నారు? ఎంత పెద్ద అధికారులున్నా సరే వారిపై కూడా విచారణ జరుగుతుంది. అతని పూర్తి కాల్ డీటెయిల్స్, అతని బ్యాంకు లావాదేవీలు మరియు చివరికి ఒక సంవత్సరం నుంచి అతను డీల్ చేసిన కేసులను గురించి విచారించండి అని ఆదేశించారు కలెక్టర్ గారు. ఎస్పీ గారు కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నారు. తర్వాత, మేడం, మీరు అనుకున్నంత సులువు కాదు ఈ విషయం. దీనితో ఎంతోమంది రాజకీయ నాయకులు ముడిపడి ఉన్నారు. కలెక్టర్ గారు ప్రశాంతంగా, ఒకవేళ వాళ్ళు తప్పు చేసి ఉంటే వాళ్ళకి శిక్ష పడుతుంది, చట్టం అందరికీ సమానమే అన్నారు. తన ఆఫీస్ నుంచి కలెక్టర్ గారు అన్ని స్టేషన్లకు ఒక మెమోనిచ్చారు. ఏ స్టేషన్లో అయితే లంచం తీసుకోవటం జరుగుతుందో ఆ స్టేషన్ ఉన్నత అధికారులపై కూడా చర్యలు తీసుకోవటం జరుగుతుంది అని దాని సారాంశం. ఆ మాటలు విని అక్కడే ఉన్న అధికారులంతా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అందరికీ తెలుసు కలెక్టర్ గారు ఏమన్నా అన్నారంటే అది చేసి తీరుతారు అని. అప్పుడే కలెక్టర్ గారికి ఒక ఫోన్ వచ్చింది. ఆమె ఫోన్ లిఫ్ట్ చేయగా అవతల నుంచి ఒక గంభీరమైన స్వరం, మేడం, మీ నిజాయితీని పక్కన పెట్టండి, ఇక చాలు, ఆ కానిస్టేబుల్ని వదిలేయండి. కలెక్టర్ గారి ముఖంలో చిన్న చిరునవ్వు వచ్చింది. బెదిరింపులతో నన్ను బెదిరించలేరు, మీరేం చెయ్యాలనుకుంటే అది చేసుకోండి అన్నారు. అవతలి వ్యక్తి ఫోన్ కట్ చేశారు. ఇప్పుడు ఆమెకు ఇది కన్ఫర్మ్ అయింది. తాను చేసే ఈ యుద్ధం కేవలం కానిస్టేబుల్ దగ్గర ఆగదు. ఈ కేసుకు సంబంధించిన తీగలు చాలా ఎత్తు వరకు వ్యాపించి ఉన్నాయి అని పూర్తి వ్యవస్థలో మార్పు తీసుకొని రావాలి. కలెక్టర్ గారు ఎట్టి పరిస్థితులలోనూ ఈ కేసును నీరు గార్చకూడదు అని అనుకున్నారు. అప్పుడే కలెక్టర్ గారికి ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. ప్రతి నెల కానిస్టేబుల్ అకౌంట్ నుంచి లక్షల్లో అమౌంట్ ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి మరియు ఆ డబ్బు వేరే వేరే ప్రభుత్వాంగ సంస్థల నుంచి వస్తున్నాయి అని తెలిసింది. దీన్ని బట్టి ఇది కేవలం పోలీస్ వ్యవస్థకు సంబంధించిందే కాకుండా ప్రభుత్వ ఇతర రంగాల ఉన్నతాధికారులే కాకుండా రాజకీయంగా కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని తెలుస్తుంది.
వెంటనే ముఖ్యమంత్రి కార్యాలయానికి రిపోర్ట్స్ అన్నీ సమకూర్చి పంపారు. దీనిపై వెంటనే విచారణ జరగాలి అని కోరారు. సీఎంఓ ఆఫీస్కి ఈ రిపోర్ట్ వెళ్ళగానే రాజకీయంలో భూకంపం వచ్చింది. ఈ కేసును ముయించాలని అనేక మంది నేతలు పోలీసు ఉన్నతాధికారులపై కూడా ఒత్తిడి చేశారు. కలెక్టర్ గారు ఎట్టి పరిస్థితులలో తగ్గలేదు. తన నివాస గృహం యొక్క సెక్యూరిటీ పెంచి తన టీంని అలర్ట్ చేశారు. సీఎంఓ ఆఫీస్కి పంపిన రిపోర్ట్ విచారణ జరిగినట్లయితే అనేక మంది ఉన్నతాధికారులే కాకుండా రాజకీయ నాయకులు కూడా తాము చేస్తున్న చీకటి వ్యాపారాలు ఎక్కడ బయటపడతాయో అని వాళ్ళలో గుబులు మొదలయ్యింది. కానీ ఎప్పుడైనా ఇలాంటి సమస్య ఎదురైతే ఈ సమస్యను బయటికి తీసుకొని వచ్చిన అధికారికి ట్రాన్స్ఫర్ చేయటం లేదా బెదిరించి సెలవులపై పంపించటం జరుగుతుంది. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఈ వ్యవస్థలో జరిగే అరాచకాలకు అడ్డుకట్ట వేయాలని ఎంతో ధైర్యంగా నిలబడి ఉన్నారు. కేసు విచారణ జరిగే కొద్దీ ఎంతోమంది పోలీసు ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులే కాకుండా పెద్ద చిన్న వ్యాపారస్తుల పేర్లు కూడా బయటికి వచ్చాయి. ఇది చాలా పెద్ద నెట్వర్క్. చలానా పేరుతో వాహనదారులకే కాకుండా వ్యాపారస్తుల నుండి మరియు అన్ని విభాగాలలో డబ్బులు వసూలు చేయటం జరిగిందని తెలిసింది. ఒక రోజు రాత్రి కలెక్టర్ గారికి గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఫోన్ వచ్చింది. ఆ వ్యక్తి, మేడం, మీరు ఉద్యోగంలో ఉండాలనుకుంటున్నారా లేదా? మీరిప్పుడు తీసుకున్న చర్యలు ఆపకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కలెక్టర్ గారు ఎటువంటి భయం లేకుండగా ఏం చెయ్యాలనుకుంటే అది చేయండి, స్థితులలోనూ ఈ యుద్ధం ఆగదు అని తన సెక్యూరిటీని అలర్ట్ చేసి తనకు వచ్చిన ఈ బెదిరింపు సమాచారాన్ని సీఎంఓ ఆఫీస్కు తెలియజేశారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని నిజాయితీతో ఉద్యోగం చెయ్యనీయకుండగా బెదిరిస్తున్నారు అని పేపర్లలో కథనాలు కూడా వచ్చాయి. ప్రతి న్యూస్ ఛానల్ మరియు ప్రతి పేపర్లలోనూ రావటమే కాకుండా పబ్లిక్ డొమైన్లోనూ బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ముందు రెండే పనులు ఉన్నాయి. ఒకటి, కలెక్టర్ గారిని సపోర్ట్ చేస్తూ ఆమె రిపోర్ట్ను ఎంక్వైరీ చేసి అధికారులపై చర్యలు తీసుకోవటం లేదా కలెక్టర్ గారిని ట్రాన్స్ఫర్ చేసి ఆ కేసుని మూసివేయటం. కానీ వాళ్ళకు ఒక విషయం అర్థమైపోయింది. ఒకవేళ నిజాయితీ పరురాలైన అధికారిని ట్రాన్స్ఫర్ చేస్తే ప్రజల్లో చైతన్యం వచ్చి ప్రభుత్వానికి ఇబ్బంది ఎదురవుతుంది. ఇంకోవైపు కలెక్టర్ గారికి తమ కింది అధికారులతో సరైన సహకారం అందటం లేదు.
చాలామంది ఉన్నతాధికారులు ఈ కేసు నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మేలు అని అనుకుంటున్నారు. ఆమెకు తెలుసు, ఈరోజు తను తల వంచితే రేపు తమ తర్వాత వచ్చే అధికారులు ఎవ్వరు కూడా ధైర్యం చేసి ఇటువంటి చర్యలు తీసుకోరు. ఉన్నతాధికారులంతా కలిసి కలెక్టర్ గారిని వచ్చి కలిశారు. వాళ్ళలో తెలియని కంగారు కనబడుతుంది. ఎవరు ముందుకొచ్చి మాట్లాడలేకపోతున్నారు. ఇంతలో ఒక అధికారి కలగజేసుకొని, మేడం, మీరు తీసుకుంటున్న చర్యలపై మాకెంతో నమ్మకం ఉంది. కానీ ఈ విషయం చాలామంది ఉన్నతాధికారులే కాకుండా సొసైటీలో హై లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒకవేళ మీరు దీన్ని ఇలాగే కొనసాగిస్తే రేపు మీ కెరియర్పై కూడా ఇది ప్రభావం చూపించవచ్చు. ప్రభుత్వం ఈ కేసును నీరుగార్చే ఆలోచనలో ఉంది. మీరు అనుకుంటే ఇక్కడే ఈ విషయాన్ని ఆపేయొచ్చు. ఆమె సావధానంగా, చట్టాన్ని రక్షించాల్సిన వాళ్లే భయపడితే సామాన్య ప్రజలు ఎవరిపై నమ్మకం పెట్టుకుంటారు? ఇది విని అక్కడ ఉద్యోగస్తులంతా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. ఆ రోజు రాత్రి కలెక్టర్ గారి ఇంటి దగ్గర అనుమానంతో ఒక వాహనం వచ్చి ఆగింది. ఇంటి రక్షణగా ఉన్న గార్డ్ అలర్ట్ అయ్యాడు. కొన్ని క్షణాలలో ఆ కారులో నుంచి ఇద్దరు వ్యక్తులు దిగి కలెక్టర్ గారి బంగ్లా గోడపై ఒక పేపర్ని పేస్ట్ చేసి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న సంరక్షకులు ఆ పేపర్ని తీస్తే దానిలో, మీరు ప్రాణాలు కాపాడుకోవాలంటే ఈ కేసుని ఇక్కడితో ఆపేయండి, ఇంకోసారి ఈ గోడపై నోటు ఉండదు అని ఉంది. కలెక్టర్ గారికి ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో వెంటనే హోమ్ మినిస్టర్కి విషయం తెలియజేశారు. ప్రభుత్వం కూడా ఆమెకు సహకరించటం తప్ప ఏమీ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఆమెకు వ్యతిరేకంగా ఏదైనా చేసినా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అని అందరికీ తెలుసు. యంత్రాంగమంతా కట్టుదిట్టంగా పనిచేస్తుంది. కానీ ఆమెకేం తెలుసు, అతి కొద్ది గంటల్లోనే ఆమె జీవితంలో ఎదుర్కోలేనంత కష్టమైన గడియలు రాబోతున్నాయి అని. రాత్రి అయ్యింది. కలెక్టర్ గారు ఆమె ఆఫీస్లో ఈ కేసుకు సంబంధించిన ఫైల్ రిపోర్ట్ను తయారు చేస్తున్నారు. ఆ కానిస్టేబుల్తో పాటు సంబంధం ఉన్న ఉన్నతాధికారులు, రాజకీయ నేతలు మరియు చిన్న పెద్ద వ్యాపారస్తులు అందరి పేర్లను నమోదు చేసి సాక్ష్యాధారాలను జత చేస్తూ ఉన్నారు. ఆమెకు బాగా తెలుసు, ఈ రిపోర్ట్ ప్రభుత్వానికి వెళ్ళినట్లయితే చాలామంది అసలు రూపం బయటపడుతుంది. అలాగే శత్రువులు ఆమెను చంపటానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని. రాత్రి దాదాపు 2 గంటలకి ఒక పెద్ద శబ్దంతో ఆ ఏరియా అంతా దద్దరిల్లింది. సెక్యూరిటీ సిబ్బంది అంతా అలర్ట్ అయ్యారు. కలెక్టర్ గారు ఏం జరిగిందని బయటికి వచ్చి చూస్తే Main gate దగ్గర ఒక యుద్ధం జరిగింది. దీనర్థం మీరు చర్యలు ఆపకపోతే ఇక ఈ విధ్వంసం ఇంట్లో జరుగుతుంది అని. అదే సమయంలో కలెక్టర్ గారికి ఎస్పీ నుంచి ఫోన్ వచ్చింది. మేడం, విషయం ద్రోహులను కాపాడటమే కాదు, మిమ్మల్ని చంపటానికి ప్రయత్నం జరుగుతుంది. మీ రక్షణ ఇంకా కట్టుదిట్టం చేయాల్సి ఉంటుంది అన్నారు. కలెక్టర్ గారు చిరునవ్వు నవ్వి, నేను భయపడేదాన్నైతే ఈ యుద్ధాన్ని మొదలు పెట్టేదాన్ని కాదు. ఆమె తయారు చేసిన రిపోర్ట్స్ మరియు ఆధారాలు తీసుకొని సీఎంఓ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ జరిగిన మీటింగ్లో ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని అన్నారు. ఈ కేసులో ఎవరైతే ఉన్నారో వాళ్లకు వ్యతిరేకంగా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాలి అన్నారు. ఆమె యొక్క ఈ చర్య విని ఆ మీటింగ్ హాల్లో ఉన్న వాళ్ళంతా మౌనంగా ఉండిపోయారు. ఎందుకంటే ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఏ అధికారి కూడా సమాజంలో జరిగే అవినీతిని నిర్మూలించటానికి ఇంత ధైర్యంగా ముందుకు రాలేదు. కానీ ఇప్పుడు కలెక్టర్ గారు ఈ విషయం మీద ఫేస్ టు ఫేస్ ఫైట్ చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆమె ముందు ఒక పెద్ద సవాల్ రాబోతుంది. ప్రభుత్వం నుంచి కలగబోయే ఒత్తిడి నుంచి ఆమె నిలదొక్కుకొని ఉండటం చాలా కష్టం. కలెక్టర్ గారు ఆమెకు నమ్మశక్యంగా ఉండే ఉన్నతాధికారుల లిస్టు తయారు చేసింది. వాళ్ళతో కలిసి అన్ని విభాగాలలో జరిగే అవినీతికి సంబంధించిన రిపోర్ట్స్ తయారు చేయించి దాన్ని కేవలం సీఎం ఆఫీస్కే కాకుండా ప్రధానమంత్రి గారికి మరియు సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేయాలని నిశ్చయించుకున్నారు. కానీ అప్పుడే ఒక పెద్ద పరిణామం నెలకొంది. మరుసటి రోజు కలెక్టర్ గారు ఎప్పుడైతే తన ఆఫీస్కు వెళ్ళారో ప్రభుత్వం ఆమెను ట్రాన్స్ఫర్ చేసినట్లుగా ఆర్డర్స్ అందాయి. ఆమె ఊహించని ఈ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపోయారు. కానీ కలెక్టర్ గారు పరాజయాన్ని ఒప్పుకోలేదు. వెంటనే ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఆమె మీడియా ముందే ఎటువంటి భయం లేకుండా నిజం చెప్పేందుకు, అవినీతిని నిరోధించేందుకు నాకు దొరికిన బహుమానం ఈ ట్రాన్స్ఫర్. అయితే నాకు ఈ బహుమానం అంగీకారమే. కానీ ఈ యుద్ధం ఇక్కడితో ఆగదు. నేను ఆధారాలను సమకూర్చాను. ఇవి నా దగ్గరే కాకుండా మీడియా మరియు ఉన్నతాధికారులందరికీ చేరాయి. నన్ను తొలగించినా కూడా నిజం బయటికి రాకుండా ఆగదు. ఆమె చెప్పిన ఈ మాటలు దేశం మొత్తం నిప్పు రాజుకుంది. ప్రజలు రోడ్డుపైకి వచ్చారు. కలెక్టర్ గారికి న్యాయం జరగాలి అని స్లోగన్లు ఇస్తున్నారు. ప్రభుత్వం ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయింది. చివరికి సుప్రీంకోర్టు కలగజేసుకొని ఆ కేసును విచారించాలని సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే కలెక్టర్ గారిని ఆపే ప్రయత్నం చేశాడో ఆ కానిస్టేబుల్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అనేక మంది అధికారులను కూడా సస్పెండ్ చేయటం జరిగింది. ఇది కేవలం కలెక్టర్ గారి విజయమే కాదు, అవినీతికి వ్యతిరేకంగా ఎవరైతే నోరు విప్పారో వారందరి విజయం. మన ఆశయం పటిష్టమైనదే అయితే, మనలో నిజాయితీ ఉంటే ఎప్పటికైనా విజయం తథ్యం అని నిరూపించబడినది. ఈ కథ ఎలా ఉందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి.
Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.